అందుకే దేవుని బిడ్డలారా, మూడో కొండను మీరు ఎలా రాసుకున్నారు? సావాసపు కొండ. అందరు చెప్పండి, ఏ కొండ అది? ఓకే, ఆ కొండ అనుభవం మనకు ఉండాలి. ఏ కొండ అనుభవం? ఓకే దేవుని బిడ్డలారా, మరొక కొండను చూస్తాను, నేను చూపిస్తాను దేవుని బిడ్డలారా. ఆది కాండంలోకి వెళ్దాం. ఆది కాండము 22వ అధ్యాయం. ఆది కాండము 22వ అధ్యాయం 2వ వచనం చూద్దాం. ఆ ఆ ఆ ఆ మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమనిరి. దేవునికి మహిమ కలుగును గాక. ఆది కాండము చెప్పండి, 22వ అధ్యాయము 2వ వచనం. ఏ కొండ ఇది చెప్పండి? ఏ కొండ? సరే, సమర్పణ కొండ. అందరు చెప్పండి, గట్టిగా చెప్పండి. ఏం సమర్పించకెళ్ళాడు అబ్రహాము? ఎవరిని సమర్పించకెళ్ళాడు? ఏం సమర్పించకెళ్ళాడు అని ఆలోచిస్తే లేక లేక పుట్టిన కుమారుడు. చెప్పండి, లేక లేక ఎవరికైనా బాబు పుట్టాడు అనుకోండి. ఆ రాత్రి దేవుడు దర్శనం ఇచ్చి, అమ్మా నీకు కొడుకునిచ్చాను కదా, ఆ కొడుకుని నాకు ఇచ్చే అని చెప్పి అడిగితే ఎంతమంది ధైర్యంగా ఇచ్చేయగలరు? నేనైతే అంటాను కదా, మరి మీరేమంటారో నాకు తెలియదు, కానీ నేనైతే అంటాను కదా, లేక లేక పుట్టాడు కదయ్యా, నీకు మనసుందా అడగటానికి? చెప్పండి, లేక లేక పుట్టాడు కదా, నీకు మనసుందా అడగటానికి అని నేను అన్ను. కానీ దేని బిడ్డారు అబ్రహాము. చెప్పండి, అబ్రహాము ఏమన్నాడో తెలుసా? అమ్మా నువ్వేది చెప్తే అదే చేస్తానన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏం చెప్పాడు? కొడుకుని బలిచ్చే అని చెప్పాడు. ఓకే, నేను రెడీయే, నేను సిద్ధమే, నేను నా కొడుకుని సమర్పించేస్తాను నీకు. సమర్పించే కొండ. చెప్పండి, ఏం చేసే కొండ? సమర్పణ. అందరు చెప్పండి, చెప్పండి.